హలో,
ఏమి ఫోన్ మాట్లాడుతున్నాడా?
నాకు ఈ ఊరు కొత్త, ఈ జనం కొత్త. నా తండ్రి నన్ను ఒడిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు. నాకు దాని గురించి ఏమీ తెలీదు. నేను రాజకీయానికి పనికిరాను. మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు. చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించిన మన అభ్యర్థి వజ్రకాళేశ్వరి దేవి గారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆవిడికి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను. మాకు రోడ్లు వేయడం తెలియదన్నారు,
రిజర్వాయర్లు కట్టడం తెలియదన్నారు,
బ్రిడ్జిలు కట్టడం తెలియదన్నారు.
వీటన్నింటినీ సహించాం. కానీ మా నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు రాకుండా చూసే
బాధ్యత మాది. పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు.
అచ్చం వైగర్లా మాట్లాడినాడు కదన్నా.
మాట మాత్రమే కాదురా, ఒక్క నిమిషం ఆయనే కనపడ్డాడు అందరికి.
All the best.
మంచి రోజు చూసి నామినేషన్ వేద్దాం.
ఆ రోజే వాణ్ణి సంపేద్దామన్నాను, నువ్వే మద్దతు మట్టుగడ్డ అన్నావన్నా.
గరుడపురం గుడి కమిటీకి కబురు పెట్టు.
అర్థమైందన్నా?
ఏంపా అందరు ఇట్టా వచ్చినారు? ఉత్సవానికి దుడ్డు పంపినాను కదా, ఏం సాల్దా? ఇంకా కావాలనా? ఏ పటాబి చూడు.
అయ్యా,
దుడ్డు సమస్య కాదన్నా, ఈ తూరు కలసం కదపాల్సిందేనని పట్టుబడుతున్నారు.
ఎవరు?
చెంగారెడ్డి.
ఏమిరా మద్దతు తీయలేదని పానం తీసేస్తాడటనా? ఒన్నాడికి పంపే కాడికే రొంత విషయం ఇచ్చి నేనే చంపుకుంటా. ఒన్నాడికి పంపేదేలే.
అన్నా, కుదరదని చెంగారెడ్డి పట్టుబడుతున్నాడు.
ఏంద్రా వాడు రాడు, ఏం చేస్తాడు? ఏ పటాబే పంపించవా నువ్వు?
పదండప్ప పదండి.
కమిటీ వాళ్ళు పిలిస్తే ఎందుకు వస్తారా? చెప్పాల్సిన వాళ్లతో తలకెక్కేలా చెప్పించు. అర్థమైందా?
అట్నేనా?
నమస్తే.
అమ్మా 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 అమ్మా, లోపల మా నానమ్ముంది, నడవలేదు. మీ నాన్నగారంటే చాలా అభిమానం, మిమ్మల్ని చూడాలంటుంది. ఒక్కసారి వస్తారా అమ్మా?
అయ్యో తప్పకుండా, పదండి.
రండమ్మా. రండమ్మా.
సీమకి దూరంగా పెరిగినావు కదా, సున్నితంగా మెత్తగా భలే ఉండావు. మీద చెయ్యేసిందెవరంటే మనుషులని చెప్పు. వాడు నీ అప్పకి పుడితే వచ్చి కలసం తిప్పమని చెప్పు.
బాలుగారు ఏం ఆలోచిస్తున్నారు?
ఏం లేదండి.
అసలు నువ్వు నా కంపెనీలో పనిచేసిన బాలువేనా? తప్పు చేస్తే ఒక మనిషిని చంపేసే అంత కోపం ఉన్న నీతో లిప్స్టిక్లు నెయిల్ పాలిష్లు అమ్మించుకున్నాను చూడు, నేను ఆ చెప్పుతో ఫిడేల్ మన కొట్టుకోవాలి.
ఛీ ఊరుకోండి. ఇదంటే ఏదో ఎమోషన్, అదంటే ఏదో బ్రతుకు తెరువు కోసం అలా.
బతుకు తెరువు అలాంటి మాటలు నీకు సెట్ అవ్వవు, వద్దు వద్దులే. చిన్న పాపని ముట్టుకున్నోడి చేయి తీసేసావు, ఫైన్. అక్కని ముట్టుకున్నోడిని తగలబెట్టేశావు, సూపర్. గతంలో గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఎన్ని చేసి వచ్చావో.
మీరు నా మెయింటెనెన్స్ అలా అనుకుంటున్నారు, మనకంత సీన్ లేదండి.
గర్ల్ ఫ్రెండ్స్ లేరా? బానే ఉంటావుగా.
బానే ఉంటాననుకోండి, కానీ ఏం చెప్పమంటారులేండి. క్లాస్లో అమ్మాయిలతో మాట్లాడదాం అంటే టీచర్లు ఉండేవారు. పోనీ క్లాస్ అయిన తర్వాత పార్కింగ్లో మాట్లాడదాం అంటే నన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేని మా అమ్మ గంట ముందు ఉండేదండి. గంట ఎత్తుకొని ముద్దులు పెట్టుకుంటూ ఇంటికి తీసుకెళ్లేది. అక్కడున్న అమ్మాయిలందరూ ఒకటే నవ్వండి, ఒకటే నవ్వు.
పోనీలే బాలు, అప్పుడు నువ్వు చిన్న పిల్లోడివేగా.
ఎవరండి చిన్న పిల్లోడు? I was studying my 10th class, you know.
10th?
మా అమ్మ దెబ్బకి ఇంకా అమ్మాయిల జోలికి వెళ్ళడం మానేశానండి. అప్పట్లో నా ఫ్రెండ్ అయినా గర్ల్ ఫ్రెండ్ అయినా అన్నీ మా అమ్మేనండి. పాపం పిచ్చిది, ఎలా ఉందో ఏంటో.
అయ్యి బాబు, కంట్లో నుంచి నీళ్ళు వచ్చేసినాయండి. చూడండి చూడండి.
అయ్యో ఏడోకు ఏడోకు, నువ్వు చేసే చేష్టలకి ఏడ్చే ఏడుపులకి అసలు సంబంధమే ఉండదు బాలు.
బాలు ఏంటండి, ఊరంతా రుద్రకలుష రెడ్డి అంటుంటే.
అయ్యా బాలకోటయ్య, సీమలో భర్తని పేరు పెట్టి పిలవరంట, బాలువే బెటర్.
సర్లేండి, మీ కంఫర్ట్.
నాదేముందిలే, నీ కంఫర్ట్గానే ఉందిగా.
రారా నా కొడక.
ఇంట్లో లేడంటన్నా, ఏడో దాక్కుండాడు.
ఓడు యాడున్నా వదలను, ఉత్త సేత్తో చంపేస్తా. ముసలు నా కొడక, రాముడు లంక మీద పడింది ఇనుంటావు, అదే పత్తలకాయలోడు అయోధ్య మీద పడితే ఎట్టా ఉంటాదో నేను చూపిస్తా.
బంగారం లాంటి అమ్మాయిని నీకిచ్చి
నా మనిషిని ఒకణ్ణి చంపి ఎగరతాండారు. సంపడంలో నేను మీ అబ్బన్రో. యాడైతే మన్సూర్ని చంపినారో ఆడే ఎత్తుక్కోండి, పోండ్రా.
నమస్కారం అయ్యా.
అయ్యా, ఫోరెన్సిక్ వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేస్తున్నారయ్యా, వెళ్ళకూడదు.
ఎవడు చేసినాడో నీకు తెలుసు, నాకు తెలుసు. లేయ్ లేయ్, దించండి రా.
పట్టాభి
మన పట్టాభాయి ఉండలే అన్నా.
25 ఏండ్ల నుంచి నా లెక్క పొద్దు చూస్తున్న పట్టాభి చేతి నేను గుర్తుపట్టలేనంట్రా.
బయటికి పోతున్నారు కదా, దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు.
అని బయటికి తీయండి రా.
ఒక్క నిమిషం ఆగండి సార్. కాంక్రీట్ని కెమికల్ అండ్ యాసిడ్స్తో కరిగించాలి. అలా చేస్తే ఫ్లెష్ అండ్ బోన్స్ మొత్తం కరిగిపోతాయి. ఇలాగే కార్యక్రమం చేసుకోవడం తప్ప వేరే దారి లేదు.
చెంగారెడ్డి అన్నంత పని చేస్తాడు. మనోళ్ళందరినీ దాటుకుంటూ నీ కాడికి వస్తాడు. అది జరిగితే మీ అమ్మకి ఇచ్చిన మాటకు అర్థం లేదు.